హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో తెలంగాణ ఫంక్షన్స్లలో చేసుకునే లాగా బోటి Nalla curry ప్రిపరేషన్ చెప్తాను. ఓ 20 లీటర్ల వాటర్లో ఓ 15 కిలోల బోటి వేసి బాగా ఓ గంట పాటు ఉడకబెట్టి స్టవ్ ఆఫ్ చేసేసి హాట్ వాటర్ నుండి వడబోసుకొని బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ కర్రీ ప్రాసెస్లో హండీలో ఆయిల్ వేసి ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, పుదీనా, కరివేపాకు ఆకుల్ని చల్లేసి ఓ 3 కిలోల టమాటా ముక్కల్ని వేసి బాగా కుక్ అయ్యాక బోటి షిఫ్ట్ చేసుకొని బాగా మిశ్రమం ముక్కలకు పట్టేటట్టు కలపాలి. కొద్దిసేపటికి కొద్దిగా కొబ్బరి పొడి, ధనియా పౌడర్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి ఓ 5 లీటర్ల వాటర్ని వేసి తగినంత కారం, ఉప్పు కొద్దిసేపు కలుపుకొని నల్లా వేయండి. మళ్ళీ ఓ 5 లీటర్ల వాటర్లో బాగా మరిగించి 10 నిమిషాల పాటు కుక్ చేసుకొని అప్పుడు కొద్దిగా మటన్ మసాలా, కొత్తిమీర చల్లేసి సర్వ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.